అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ బలిఘట్టంలో 15 కోట్ల రూపాయల విలువైన భూమిని స్పీకర్ అండతోనే కొంతమంది వ్యక్తులు ఆక్రమిస్తున్నారని, దీనిపై చర్యలు తీసుకోవాలి అని మాజీ ఎమ్మెల్యే ఉమా శంకర్ గణేష్ ప్రభుత్వ అధికారులను డిమాండ్ చేశారు. నర్సీపట్నంలో ప్రభుత్వ భూమిలో నిర్మాణం అవుతున్న సోలార్ ప్లాంట్ పనులను గణేష్ తన కార్యకర్తలతో కలిసి పరిశీలించారు. నర్సీపట్నం మున్సిపాలిటీ బలిఘట్టం ఏరియాలో అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానానికి సర్వే నెంబర్ 647లో విస్తీర్ణం 18 ఎకరాలు మరియు సర్వే నెంబర్ 648లో విస్తీర్ణం 12 ఎకరాల 20 సెంట్ల చొప్పున భూమి ఉందని, సుమారు 30 సంవత్సరాలు పైబడి ఆ భూములను ప్రతి ఏడాది ఆయా ప్రాంత రైతుల లీజులకు వ్యవసాయం చేస్తూ దేవాదాయ శాఖకు లీజు చెల్లిస్తున్నారని, ఇటీవల కొందరు అధికార పార్టీ నాయకుల అండతో సుమారుగా 30 ఎకరాల 20 సెంట్ల భూమిలో అనధికారికంగా సోలార్ ప్లాంట్లు పనులు చేపట్టిన దేవాదాయ శాఖ అధికారులు పట్టించుకోలేదన్నారు. ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తున్న వారిపై, అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని డిఎస్పీకి, కలెక్టర్కు ఫిర్యాదు చేస్తున్నామని, అధికారులు చర్యలు తీసుకునే పక్షంలో ఆందోళన చేపడతామని ఆయన తెలిపారు.
ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి బలిఘట్టంలో సుమారుగా కోట్ల విలువ చేసే భూమి ఇది. అంటే అన్నవరం దేవస్థానానికి సంబంధించిన భూములు ఇవన్నీ కూడా సుమారుగా 50-60 సంవత్సరాల నుంచి కూడా మరి ఈ భూములన్నీ కూడా వేలంపాట ద్వారా రైతులకు ఇచ్చి ఆ రైతులందరూ కూడా ఇందులో పంటలు వేసుకునే కార్యక్రమం చేస్తున్నారు గత కొన్ని 50-60 సంవత్సరాల నుంచి కూడా. అయితే ఇప్పుడు చూస్తే ఇక్కడ చూస్తే మెగా కంపెనీ అని చెప్పి ఒక బోర్డు, అక్కడ సెక్యూరిటీ గార్డు ఉన్నారు. అక్కడ ఇది చూస్తే ఇదంతా కూడా సోలార్ ప్రాజెక్ట్ అంతా కూడా చూడడం జరిగింది. అంటే సుమారుగా నెల రోజులు 2 నెలల నుంచి కూడా చేస్తున్నట్టుగా మాకు తెలిసింది, కానీ ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పి చూడలేదు, మేము అనుకోలేదు. దాని గురించి మన పార్టీ ఆధ్వర్యంలో మరి ఒకసారి చూడాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. అయితే నేను అంటుంది ఏంటంటే ఈరోజు సుమారుగా ఈ బలిఘట్టం ఈ అన్నవరం దేవస్థానానికి సంబంధించి భూములు ఏమున్నాయో సుమారుగా సర్వే నెంబర్ 647లో 18 ఎకరాలు ఇది. అలాగే 648లో 12 ఎకరాలు 20 సెంట్లు, అంటే సుమారుగా 30 ఎకరాల పైగా ఈ ప్రాజెక్ట్ అంతా కూడా 30 ఎకరాలు చేస్తున్నారు ఇదంతా కూడా. అయితే ఇందాక చెప్పినట్టు సుమారు ఈ పని ఇవన్నీ కూడా ఈ భూమిలో <clears throat> గత కొన్నాళ్ళ నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి పంటలు వేసుకుంటున్నారు చాలామంది రైతులు. మొన్ననే కూడా లేటెస్ట్గా సుమారుగా 2022 ఆగస్టు నుంచి మొన్న 2025 ఆగస్టు వరకు కూడా ఒక ఇద్దరు రైతులు ఈ ప్రాంతంలోనే ఈ భూమిలోనే ఏదైతే అన్నవరం దేవస్థానం సంబంధించిన భూములు ఉన్నాయో సర్వే నెంబర్ 647, 648లో ఇక్కడ బీరకాయలు కానీ అలాగే ఆగాకరాయ కానీ కూరగాయలన్నీ కూడా ఇందులో పండించారు. ఆగస్టులో ఎప్పుడైతే ఇవాళ టైం అయిపోయిందో 2025 ఆగస్టులో వెంటనే నెక్స్ట్ మళ్ళీ వేలం వేయాలి, మళ్ళీ మళ్ళీ వేలం పాట పెట్టి మళ్ళీ ఎవరైనా రైతులు వస్తారని చెప్పి చేయాలి. కానీ ఈ ప్రభుత్వం ఈ 3 నెలల నుంచి పెట్టకుండా ఏదో మెగా కంపెనీకి ఇచ్చినట్టుగా మాకు తెలిసింది ఇది. అయితే అంటున్నది ఏంటంటే మీరు అనుమతులతో చేయండి తప్ప అనుమతి లేకుండా మాకు తెలిసింది నిన్న మేము ఏదైతే సత్యనారాయణ స్వామి దేవస్థానం ఉన్నారో అధికారులు, వాళ్ళతో మేము మాట్లాడాం. మాట్లాడితే ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్ ఏదో పెడుతున్నారట మీ భూముల్లో, ఎంతవరకు అంటే మేము ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి వారు క్లియర్గా చెప్పడం జరిగింది. మరి పర్మిషన్ ఇవ్వలేనప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి అడగడం కూడా జరిగింది మేము అందరూ కూడా. అయితే మేము ఒకటే అంటున్నాం, మీరు ఈ రోజు సోలార్ పెడతారా, ఇంకోటి పెడతారా, ఇంకోటి ఏదైనా పెట్టుకోండి మీరు, కానీ ఇక్కడ అనుమతులతో చేయాలని చెప్పి మా ఉద్దేశం. ఇక్కడ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఉండి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి సమక్షంలో జరుగుతుంది ఇదంతా. ఎందుకంటే స్పీకర్ గారు తెలియకుండా ఇదేం జరగదు. ఇన్ని కోట్ల ప్రాజెక్టు, కోట్ల విలువ చేసే భూముల్లో సుమారుగా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు లీజులు చేసుకొని ఒక పెద్ద సోలార్ ప్రాజెక్ట్ పెడతారంటే అయ్యన్న పాత్రుడు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు తెలియకుండా జరగదు. అయ్యన్న పాత్రుడు గారి సమక్షంలోనే, అయ్యన్న పాత్రుడు కన్సర్న్లోనే జరుగుతుంది ఈ ప్రాజెక్టు. కానీ మేము అంటున్నాం అంటే చేసుకోండి ప్రాజెక్టు, మేము అంటలేదు, మేము అడ్డుపడడానికి ఏం లేదు. ఈ ప్రాజెక్టు అనుమతులతో చేయాలి ప్రభుత్వం అనుమతులు. నాకు తెలిసి ఈ రోజుకి కూడా ఒకటి కూడా రాలేదని చెప్పి మాకు తెలిసింది. అందుకని ఇవన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాం. ఇప్పుడు వెంటనే ఈ రోజే మేము ఆర్డీఓ గారికి, ఇక్కడ డిఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాం. ఎవరైతే అక్రమంగా అనుమతులు లేకుండా ఏదైతే చేస్తారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఒకటి, అలాగే గౌరవ కలెక్టర్ గారికి, అలాగే గౌరవ ఎస్పీ గారికి కూడా ఇప్పుడు ఫిర్యాదు చేసే కార్యక్రమం చేస్తాం. కనుక వెంటనే ఇప్పటికైనా సరే మరి అధికారులందరూ కూడా దీనిపై అధికారికంగా అనుమతులు లేకుండా చేస్తున్నందుకు వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి రేపు రాబోయే రోజుల్లో కానీ మళ్ళీ కానీ ఈ అనుమతి లేకుండా చేస్తే మాత్రం పార్టీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఆందోళనకరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరొకసారి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి చెప్పేది ఏంటంటే, మీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రాజెక్ట్ని అనుమతులతో చేయండి తప్ప అనధికారికంగా అధికారం ఉంది కదని చెప్పి అనధికారికంగా కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే భూమిలో మీరు మరి దారాదత్తం చేసే విధంగా ప్రైవేట్ వారికి చేయవద్దని చెప్పి మీ ద్వారా అయ్యన్న పాత్రుడు గారికి చెప్పడం జరుగుతుంది. నమస్కారం సార్.
ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్.
ఇది యాక్చువల్గా 30 ఎకరాలు సుమారుగా 647లో 18 ఎకరాలు, 640 12 ఎకరాలు 20 సెంట్లు, సుమారుగా 30 ఎకరాలు ఇది ఎంత కూడా. అంటే సుమారుగా ఈ ప్రాంతంలో మినిమం ఎలా చూసుకున్నా సరే ప్రభుత్వ పరంగా చూసుకుంటే 50 లక్షల పైన, అంటే సుమారుగా 15 కోట్ల విలువ చేసే భూమి ఇది. 15 కోట్ల విలువ చేసే భూమిని మరి అనుమతి లేకుండా 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఇప్పుడు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పబడుతున్నా అయ్యన్న పాత్రుడు గారిని. ఎందుకంటే ఇది సుమారుగా 30 ఎకరాలతో పాటు ఇంకా పక్కనే కూడా వెళ్ళే ఆస్కారం ఉందని చెప్పి మొన్ననే తెలిసింది. అవి కూడా దేవస్థానాలు, బ్రహ్మలింగేశ్వర స్వామి దేవస్థానం ఒకటి, నాయన గారి దేవస్థానం బ్రహ్మానంద ఆశ్రమం కూడా చేస్తున్నట్టుగా తెలిసింది. మీరు ఎన్ని చేసినా సరే.